హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి నాతో. సో నేను ఈరోజు మీకోసం చేసే రెసిపీ ఏంటంటే పొంగడాలు అనమాట. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి.
<laughs> వివాహ భోజనంబు. <laughs>
ఫస్ట్ ఏం చేయాలంటే ఒక కప్పు మినపప్పు తీసుకొని, ఒక రెండు కప్పుల బియ్యం తీసుకొని, ఒక హాఫ్ కప్పు శనగపప్పు, ఇంకా కొద్దిగా మెంతులు తీసేసుకొని మంచిగా మూడు నాలుగు సార్లు మంచిగా కడిగేసుకొని ఒక నాలుగు గంటల పాటు మంచిగా నానబెట్టేసుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీలో వేసేసుకొని మంచిగా ఇలా కొంచెం గట్టిగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆ పిండిలో కొంచెం మరీ పలచగా అయితే అసలు పట్టుకోకండి, వాటర్ ఎక్కువ వేయకండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం గట్టిగా మిక్సీ పట్టేసుకొని ఆ పిండిలో అయితే జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత పొంగడాల పీట ఉంటుంది కదా, నేనైతే పొంగడాలు చేసి చాలా డేస్ అవుతుంది. సో అది మంచిగా క్లీన్ చేద్దామని చెప్పేసి కొన్ని వాటర్ వేసి మంచిగా మరిగించుకున్నాను. ఏదైనా డస్ట్ ఉంటే కూడా పోతుంది కదా, అందుకని చెప్పి. ఆ తర్వాత మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత అన్నిట్లో ఆయిల్ వేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని అయితే దాంట్లో వేసేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పైనుంచి ఏదైనా మూత పెట్టేసుకొని మంచిగా ఒక పది నిమిషాల వరకు దాన్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి అంతే. మంచిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ రెండు వైపులా కాల్చుకోవాలి అంతే. ఒకదానికొకటి ఇలా రెండు వైపు రెండో వైపు కాల్చుకుంటూ వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అయితే, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. దీంట్లోకి పల్లి చట్నీ చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి, స్నాక్స్లోకి కూడా తినొచ్చు మనం ఇది, ఓకేనా. అండ్ నేను చేసే రెసిపీస్ నా ఛానల్లో వీడియోస్ కానీ చాలా షార్ట్గా ఉంటాయి, ఎవరికి బోర్ రాకుండా చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో తొందరగా అయిపోయేలాగానే చేస్తాను, ఎక్కువ ల్యాక్ చేయను. సో అందరూ నాకు సపోర్ట్ చేసి, మీరు నాకు ఎంత మంచి సపోర్ట్ చేస్తే నేను ఇంకా అంత మంచి మంచి వీడియోలు తీయాలని నాకు అనిపిస్తుంది. రెసిపీస్ చాలా ట్రై చేయాలని అనిపిస్తుంది. So please support me. Video నచ్చితే లైక్ చేయండి.